హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, టారిఫ్లపై శాంతించిన డొనాల్డ్ ట్రంప్ అన్ని దేశాలపై అమలు కావాల్సిన సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపివేయనట్టుగా ప్రకటించారు. అయితే ఒక చైనాతో మాత్రం డి అంటే డి అనేలా ఉన్నారు. ఈ తొంభై రోజుల పాటు సుంకాలను నిలిపివేస్తున్నట్టు ప్రకటించి అప్పటి వరకు పది శాతం మాత్రమే ఉంటుందని తెలిపారు. మరోవైపు అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం మరింత తీవ్రతరమైనది. చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాన్ని నూట ఇరవై ఐదు శాతం వరకు పెంచుతున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్ధరాత్రి ప్రకటించారు. అంతకుముందు చైనా అమెరికన్ ఉత్పత్తులపై సుంకాన్ని ఎనభై నాలుగు శాతం పెంచడం ద్వారా ప్రతీకార చర్య తీసుకుంటుంది అమెరికా. దీనితో పాటు ట్రంప్ ఇతర అన్ని దేశాలకు తొంభై రోజుల మినహాయింపు కలిగించడం అనేది ఒక రకమైన ఊరట. ఈ చైనా మాత్రం ఈ తొంభై రోజుల విరామం పాస్ గురించి మినహాయింపు ఉంది. ఈ తొంభై రోజుల పాస్ అంటే ఏమిటి అంటే, ప్రభుత్వం రాబోయే తొంభై రోజుల పాటు చైనా తప్ప ఇతర దేశాలపై కొత్త ప్రతీకార సుంకాలను విధించదు. బహుశా ప్రస్తుతం ఉన్న పరస్పర సుంకంలో కూడా పెరుగుదల ఉండకపోవచ్చు. ఇది తాత్కాలిక ఉపశమనం అయితే తొంభై రోజులు మాత్రమే ఉంటుంది. అన్ని దేశాలకు వర్తిస్తుంది, చైనాకు తప్ప. ఈ సుంకాలకు సంబంధించి అమెరికా విధానంలో ఎటువంటి మార్పు లేదు అని ట్రంప్ ప్రకటించడం జరిగింది. చైనా స్పందన ఏమిటి ఈ టారిఫ్లపై అంటే, అమెరికా సుంకాలపై చైనా స్పందించి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని తగిన విధంగా బదులిచ్చేందుకు తమ వద్ద విధానపరంగా అన్ని ఆయుధాలు ఉన్నాయని చైనా ప్రధాని లికియాంగ్ చెప్పారు. సుంకాల పేరుతో అమెరికా బెదిరింపులు చేస్తుందని, దీనిపై చివరి వరకు పోరాడతామని ఐరోపా కమిషన్ అధ్యక్షురాలితో ప్రధాని అన్నారు. సొంత ప్రయోజనాలు మాత్రమే కాక అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలు కాపాడేందుకు పోరాడతామని పేర్కొన్నారు లికియాంగ్. ఈ ప్రతీకార సుంకాలు ఆమోదం. మరోవైపు ఇప్పటికే అమెరికాపై ఇరవై మూడు బిలియన్ డాలర్ల ప్రతీకార సుంకాలను ఐరోపా కూటమి దేశాలు ఆమోదం చెప్పాయి. ఇరవై ఏడు దేశాలు తీర్మానానికి ఓకే చెప్పాయి. ఈ సుంకాలు ఏప్రిల్ పదిహేను, మే పదిహేను, డిసెంబర్ ఒకటి నుంచి దశల వారీగా అమల్లోకి వస్తాయని ప్రకటించాయి. అయితే ఎలాంటి అమెరికా ఉత్పత్తులపై సుంకాలు విధిస్తామో మాత్రం బయటకు చెప్పలేదు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఏడు దేశాలు తీర్మానానికి ఓకే చెప్పాయి. ఇరవై మూడు బిలియన్ డాలర్ల ప్రతీకార సుంకాలను ఐరోపా కూటమి దేశాలు ఆమోదం తెలపడం జరిగింది.
ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ టాపిక్ వచ్చి ప్రధాని మోడీని మిత్ర విభూషణ మెడల్తో పురస్కరించిన పొరుగు దేశం. ప్రధాని మోడీని మిత్ర విభూషణ మెడల్తో పురస్కరించిన పొరుగు దేశం ఏ దేశం అంటే శ్రీలంక. శ్రీలంక ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మకమైన మిత్ర విభూషణ్ పురస్కారాన్ని ప్రధాని నరేంద్ర మోదీ శనివారం అందుకున్నారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతాన్ని, ఇరు దేశాలు సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని పెంపొందించడానికి ప్రధాని మోదీ చేసిన అసాధారణ కృషికి గుర్తింపుగా ఈ అవార్డును ప్రదానం చేశారు. అవార్డు అందుకున్న అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ శ్రీలంక అధ్యక్షుడి చేతుల మీదుగా శ్రీలంక మిత్ర విభూషణ్ అవార్డు అందుకోవడం తనకు గర్వకారణమన్నారు. అసలు ఈ మిత్ర విభూషణ్ అనేది దేనికి ఇస్తారు, దీని గురించి చూద్దాం. శ్రీలంక ప్రదానం చేసిన మిత్ర విభూషణ్ పథకం ప్రధాని మోదీకి ఒక విదేశీ దేశం ప్రదానం చేసిన ఎన్నవ అంతర్జాతీయ పురస్కారం అంటే ఇరవై రెండవ అంతర్జాతీయ పురస్కారం. అసాధారణ ప్రపంచ స్నేహాలను గుర్తించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ పథకం భారత్ శ్రీలంక సంబంధాలను బలోపేతం, ఆప్యాయత ప్రతిబింబిస్తుంది. ఇందులోని ధర్మచక్రం రెండు దేశాల సంస్కృతి సాంప్రదాయాలను తీర్చిదిద్దిన భాగస్వామ్య బౌద్ధ వారసత్వానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇందులో ఉండే పూర్ణ కలశం శ్రేయస్సుని, అభివృద్ధిని సూచిస్తుంది. అదేవిధంగా నవరత్నాలు భారతదేశం శ్రీలంకల మధ్య ఉన్న శాశ్వత స్నేహానికి ప్రతీక. ఇవి స్వచ్ఛమైన తామర రేకులతో చుట్టి ఉంటారు ఈ పూర్ణ కుంభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.